ఇక దాంతో పాటుగా మరొక విషయాన్ని కూడా చూడండి తెలంగాణ బిడ్డలారా. ఎండిన పంటలు మార్పు మంటలు. సిరిసిల్ల జిల్లాలో మధ్యమానేరు నుంచి అన్నపూర్ణ రిజర్వాయర్కు కాళేశ్వరం జలాలు పారితే ఓవర్ఫ్లో అయిన నీటితో అనంతారం చెరువు నిండేది. దాంతో నిరుటి వరకు వేల ఎకరాలు నీరంది పారించుకున్నారు. కానీ పెద్దలింగాపూర్ వాసులు ఇప్పుడు పరిస్థితి మారింది. పారకం అందలేదు, పంట లేదు. కండ్ల ముందే ఎండిన పంటలను చూసి ఆవేదనతో రగిలిపోతున్నారు రైతులు. సోమవారం పెద్దలింగాపూర్లో ఇలా ఎండిన పంటకు నిప్పు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, ఇక చెప్పుర్రి ఏమైపోతున్నది తెలంగాణలో. ఇవన్నీ కనబడాయి. ఎందుకు కనబడాయి అంటే నాకేం అవసరం ఇట్లా. నాకు తెలంగాణలో ఏంది మీసం మెలేసిన తొడగొట్టిన revanthreddy అప్పుడెప్పుడు ఓటుకు నోటు కేసులో మీసం మెలేసిండు, తొడగొట్టిండు, kcrని గద్దె దించుతా అన్నాడు. వ్యక్తిగత కక్షలో భాగంగా kcrని గద్దె దించిండు కదా. ఇది వ్యక్తిగతం, కేవలం నేను సీఎంనైనా గద్దె దించిన నా కక్ష నెరవేరింది. ఇది revanthreddy లోపల మనసులో ఉన్న మాట ఇది. ఇప్పుడు revanthreddy అదే విషయంలో అట్లనే ఉంటే, ఆ వ్యక్తిగత కక్షలకే పోతే ఇంకెన్ని రోజులు మరి పరిపాలన ఎప్పుడు చేస్తాడు? ఇచ్చిన 100 రోజులు అయ్యే పాయే. మరి ఏం చేద్దాం అనుకున్నాడు? రాష్ట్ర ప్రజలను ఈరోజు వీళ్ళు మంటలు పొలానికి ఎత్తున్నారు కదా, రేపు వాళ్ళ ఇంట్లో మంటలు మొదలైతాయి, వాళ్ళ కుటుంబంలో మంటలు మొదలైతాయి, రేపు వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో మారిపోతుంది. ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు చూస్తున్నది రైతులు కేవలం పంటకు మాత్రమే నిప్పు పెడుతున్నారంటే వాళ్ళ గుండెలలో, వాళ్ళ మనసులలో వాళ్ళ ఎంత ఆవేదన రగిలిపోయిందో ఒక్కసారి మీరు ఆలోచించండి. తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఇది కరువు తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని గద్దె దించుతారా, పార్లమెంట్ ఎన్నికలలో ఏం చేస్తారు మీ ఇష్టం. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోరు, వ్యక్తిగత కక్షతో వందల కోట్లు కుమ్మరించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వ్యక్తులతోని అభం శుభం తెలియని ఒక పసివాడి మీద లెక్క బీఆర్ఎస్ పార్టీ మీద అడ్డగోలుగా అప్పట్లో చేసిన ప్రచారమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, బీఆర్ఎస్ ఓడిపోవడం. ఇది జరిగిన సత్యం. ఇది వ్యక్తిగత రాజకీయాలు మాత్రమే revanthreddy చేస్తున్నాడు, కానీ నిజమైన రాజకీయాలు చేయట్లేదు. సో ప్రభుత్వం ఉంటుందా లేదా మీ చేతిలో ఉంటుంది. ఇక.